Hi friends, welcome to my channel mee Gayathri. ఈరోజు మనం చక్కగా వెంకటగిరి సారీస్లో పైతానీ బార్డర్స్లో ఉన్న వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ అన్ని ఒకసారి డీటెయిల్గా చూద్దామా? విజయ్ గారు, పైతానీ బార్డర్స్ గురించి, సారీస్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా?
చెప్పండి మేడం. తప్పకుండా మేడం. ఇది వచ్చేసరికి మనకి పైతానీ బోర్డర్ అంటారు మేడం. మనకి పైతానీ బోర్డర్ అంటే డబుల్ బోర్డర్లో పైతానీ వస్తుంది.
ఓకే
ఇది పైన బోర్డర్, కింద బోర్డర్ వస్తుంది.
ఓకే
మనకి మిడిల్లో కూడా మనకి మీనా వర్క్ తోటి బూటీస్, పెద్ద బూటీస్ వస్తాయన్నమాట. మీనా వర్క్ వస్తుంది, ఇది ఇంటర్లాక్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే వర్క్ కూడా డబల్ వర్క్ అంటారు. ఇది normal Double work
double work. ఈ సారీ అంతా కూడా ఇవి మనకి వస్తాయి.
బూటీస్ మీనా వర్క్ తోటి వస్తుంది. అవన్నీ కూడా మనకి కాంబినేషన్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి ఇలా వస్తుంది, పింక్ తోటి వస్తుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కదండి, బ్లౌజ్ కూడా మన హ్యాండ్స్ అంతా కూడా చాలా పెద్దగా వచ్చినాయి.
బ్లౌజ్ పెద్ద పెద్ద బోర్డర్ వస్తుంది మనకి, బోర్డర్ ఉంటుంది.
అవునవును, బోర్డర్ బాగుంది.
మనకి కాంబినేషన్ వచ్చేసరికి ఆరెంజ్ మీద పింక్ వీవింగ్. ఇది మనకి కళ్ళ pink weaving, అందుకని కళ్ళైతే మనకి టూ త్రీ కలర్స్లో తెలుస్తుంది.
ఆరెంజ్ మీద pink weaving. Okay
మనం చూసేసరికి టూ త్రీ కలర్స్ కనిపిస్తుంది.
ఓకే
మనకి పళ్ళు వచ్చేసరికి వన్ మీటర్ పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది, వన్ మీటర్ పళ్ళు వస్తుంది.
వన్ మీటర్.
పైన బోర్డర్ కూడా వస్తుంది. మీరు చూసుకునేసరికి మనం కాంట్రాస్ట్ డిఫరెంట్గా కూడా వేసుకోవచ్చు. మనకి పింక్ వద్దు అనుకునే వాళ్ళు ఈ బ్లూ కూడా యూస్ చేయొచ్చు మనం బ్లౌజ్ అనేసరికి.
ఓకే, అంటే మనకి ఆల్రెడీ బ్లూ బ్లౌజ్ దీంట్లో ఉందంటారా మీరు? ఏంటి
లేదు, పింక్ ఉంది కానీ మనం కావాలంటే మనం బొటిక్ స్టైల్లో మనమే యూస్ వేసుకోవచ్చు, మనం దీన్ని వేసుకోవచ్చు.
విడిగా బ్లూ కలర్ బ్లౌజ్ మనం రెడీ చేసి వేసుకోవచ్చు మాట అండి.
మనం కాంబినేషన్ అనేది మనం ఎలా అయినా ట్రై చేయొచ్చు.
ఓకే, మరి నెక్స్ట్ బోర్డర్కి వచ్చేటప్పటికి
సేమ్ బోర్డర్స్ అలానే ఉంటాయి మేడం, డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, కాంబినేషన్స్ మారిపోతాయి.
ఓకే,
మీకు కాంబినేషన్ వచ్చేసరికి బూటీ కూడా డిఫరెంట్ బూటీస్ ఉంటాయి. బూటీస్ చూడండి,
మనం ఇందాక చూసిన బుట్టి వేరు, ఈ బుట్టి వేరు మాట అండి.
ఈ బూటీ వేరు. మీకు కళ్ళనేతతో వస్తాయి ఇవన్నీ. స్పెషల్ ఏంటంటే వెంకటగిరి శారీస్ కళ్ళనేత ఉంటాయి. నైంటీ percent మీకు కళ్ళనేతలో వస్తాయి.
Okay,
మీకు కలర్ సింగిల్ కలర్లో మనం ఏ శారీ చూడలేము, చూడొచ్చు మీరు కావాలంటే. ఇప్పుడు చూసిన శారీస్ అన్నిటిలో కూడా సింగిల్ కలర్ అనేది ఏది కనిపించదు.
yes yes
మీరు చూసే శారీనే ఆరెంజ్ కనిపిస్తుంది, ఎల్లో కనిపిస్తుంది, పింక్ కనిపిస్తుంది, కలర్స్ కనిపిస్తాయి మీకు.
yes yes కలనేత వల్ల మూడు నాలుగు కలర్స్ కలిపి కనిపిస్తుంటాయి అన్నమాట. యాక్చువల్లీ
ఎగ్జాక్ట్గా మనకి ఏంటంటే కలర్ అనేది ఇది, ఈ కలర్ మీద పింక్ వీవ్ చేయడం వల్ల మీకు అన్ని కలర్స్గా కనిపిస్తుంది,
ఓకే, మనం ఇలాగే ఎండ్లో పెట్టి చూస్తే ఒరిజినల్ కలర్ తెలుస్తుంది అన్నమాట.
తెలుస్తుంది, అక్కడ తెలుస్తుంది.
ఇక్కడ మన వీవింగ్ లో తెలుస్తుంది అన్నమాట ఇక్కడికి వచ్చేటప్పుడు.
అవును,
యాక్చువల్లీ వీళ్ళ దగ్గర కలర్స్ అండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. నేను చూపించే డిజైన్సే కాకుండా మీరు ఇంకా చాలా డిజైన్స్ చూడాలనుకున్నా, ఇంకా కలర్స్ చూడాలనుకున్నా వీళ్ళ వాట్సాప్ నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ చేశారంటే చక్కగా మీకు ఆన్లైన్లో వాటి డీటెయిల్స్ అన్నీ చెప్తారు, కలర్స్, ప్రైసెస్ అన్నీ కూడా చూపిస్తారు అన్నమాట అండి. అవన్నీ కూడా మీరు చూడొచ్చు,
ఏదైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ కూడా తీసుకుని పెట్టినా కూడా నేను
దానికి ప్రైసెస్ అవన్నీ కూడా చెప్తారన్నమాట.
ప్రైజెస్ చెప్తాను
ఇప్పుడు నేను చూపించే కలర్స్ చాలా ఉన్నాయి కదండి, మీకు ఏ సారీ నచ్చితే కనుక ఆ సారీని స్క్రీన్ షాట్ తీసుకుని మీరు విజయలక్ష్మి గారిని కాంటాక్ట్ చేయొచ్చు.
కూడా పెట్టుకుని చూడండి.
ఎస్, ఓకే, ఈ సారీ కూడా మీకు పెట్టి చూపిస్తాను ఎలా ఉందనేది.
చూడండి బాగుందా?
సూపర్ మేడం, అద్భుతంగా ఉంది చీర అయితే, సూపర్ ఉందంతే, మీకు బాగా సూట్ అయింది.
ఆ మ్యారేజెస్కి ఫంక్షన్స్కి ఇలాంటి సారీస్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి టిష్యూలో వస్తుంది, స్ట్రైట్ లైన్స్ వస్తుంది. నెక్స్ట్ బూటీ వస్తుంది దీంట్లో, పైతానీలోనే మనకి half white half white ఇలా వస్తుంది చూడండి, గోల్డ్ జరీతో వస్తుంది.
Okay okay straight straight lines అంటే చూపించు. ఓకే
గోల్డ్ అండ్ సిల్వర్ రెండు కాంబినేషన్స్ తీసుకున్నారు జరీలో అయితే.
ఓకే
డిజైన్ అనేది చాలా బాగుంటుందండి ఇది నైట్ టైం కడితే
పార్టీస్కి ఫంక్షన్స్కి అంటే ఈవినింగ్ రిసెప్షన్స్ అవి ఉంటాయి చూసారా, అలాంటి వాటికి చాలా బాగుంటుంది.
అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. శారీ ఓవరాల్గా చూడండి ఎంత బాగుంది ఈ శారీ,
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. దీంట్లో కూడా వేరే కలర్ కూడా ఉంది చూడండి ఒకసారి.
ఇలా వేసుకుంటే
సూపర్ ఉంది మేడం, అద్భుతంగా ఉంది శారీ, సూపర్ ఉంది.
బాగుందండి. అందులో యాక్చువల్లీ క్రీమ్ కాంబినేషన్కి ఆనియన్ పింక్ కాంబినేషన్ వచ్చేటప్పటికి అదొక రిచ్నెస్ అనేది కనిపిస్తుంది కదా.
రిచ్నెస్ తెలుస్తుంది. దాంట్లోనే ఈ కలర్ కూడా ఉంది చూడండి, ఈ కలర్ కూడా చూపిస్తుంది
ఆనియన్ పింక్లోనే ఇంకో కలర్ ఉందా చూద్దాం.
అలా చూడండి. ఇది కూడా సేమ్ మనకి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వస్తుంది, వీవింగ్ కలర్ డిఫరెన్స్ వస్తుంది, స్ట్రైట్ లైన్స్ వస్తుంది కంప్లీట్గా.
కలర్ డిఫరెన్స్ వచ్చింది అన్నమాట అండి మనకి ఇలాగ.
సిల్వర్ గోల్డ్ రెండు యూస్ చేస్తారు దీంట్లో.
ఓకే
పైతానీ బోర్డర్ కూడా పెట్టుకుని చూడండి,
చూడండి బాగుందా look.
అద్భుతంగా ఉంది. Colours two colours excellent colours మీకు.
యాక్చువల్లీ నేను టూ కలర్స్ చూపిస్తున్నాను, టూ కలర్స్ అనుకోకండి, దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి.
ఇంకా
మరి మీకు ఇటువంటి కలర్స్ ఏమైనా కావాలి అనిపిస్తే కనుక చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేసి విజయలక్ష్మి గారిని కాంటాక్ట్ చేశారంటే చక్కగా దాంట్లో ఉన్న కలర్స్ అన్ని కూడా మీకు చూపిస్తారన్నమాట.
కావాలంటే డైరెక్ట్గా కూడా విజిట్ అవ్వచ్చు స్టోర్కి, మనకి హౌస్కి రావచ్చు.
ఎస్, మనకి ఇక్కడ Hyderabad Gandhinagar R T C cross roads.
Gandhi R T C cross roads.
Okay, next దాంట్లో చూద్దామండి.
Next next వచ్చేసరికి మనం పైతానీలోని ఇది ఒక కలర్ వచ్చింది, మీరు చూడండి.
next అండి,
కాంబినేషన్ వచ్చేసరికి కనకాంబరానికి మనకి baby pink contrast, rare combination ఇది టిష్యూలో వస్తుంది,
ఓకే టిష్యూలో రేర్ కాంబినేషన్ వచ్చింది.
రేర్ కాంబినేషన్ ఇది పైతానీలో వస్తుంది. ఇంటర్లాక్ బూట మీనా వర్క్ ఇది, పీకాక్స్
ఓకే, చాలా బాగుందండి. పీకాక్స్ వచ్చినాయి కదా. యాక్చువల్లీ ఈ మనకి ఈ ఆరెంజ్ కలర్ మీద పీకాక్స్ వచ్చింది, చాలా బ్రైట్గా కనిపిస్తుంది, రిచ్గా కూడా ఉంది.
టిష్యూలో వస్తుంది, బ్రైట్గా కనిపిస్తుంది, టిష్యూలో కనిపిస్తుంది. దాంట్లోనే హాఫ్ వైట్, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
సేమ్ కాంబినేషన్ మనకి హాఫ్ వైట్కి బేబీ పింక్ వస్తుంది,
సేమ్ డిజైన్లో వచ్చేటప్పటికి కలర్ కాంబినేషన్ వేరే వచ్చింది అన్నమాట అండి మనకి.
వేరే వచ్చింది చూడండి ఎంత అద్భుతంగా ఉంది పింక్ కాంబినేషన్.
హాఫ్ వైట్కి పింక్ కాంబినేషన్
పళ్ళు కూడా చూడండి మీకు ఎంత నీట్ వర్క్ ఉందో.
చాలా రిచ్గా ఉంది కదా.
పళ్ళు కూడా చాలా మంది ఇంపార్టెన్స్ ఇస్తారు పళ్ళు కోసం కూడా చాలా.
అవునవునండి, అయ్యో పళ్ళు బాగా చూసుకుంటారు. మనకి బార్డర్కి ఎంత ఇంపార్టెన్స్ చూసుకుంటామో పళ్ళుని కూడా అలాగే చూస్తుంటారు.
నెక్స్ట్ ఈ కలర్ చూడండి, ఈ కలర్ కూడా బాగా రన్నింగ్ కలర్, ఇప్పుడు బాగా కడుతున్నారు ఎక్కువ మీరు చూస్తుంటే కనుక.
వావ్, ఓకే,
ఈ కాంబినేషన్ అనేది బాగా ఎక్కువ రన్నింగ్ కలర్.
మంచి వంగపండు రంగు అంటాం కదా.
Brinjal colour
Brinjal colour
super ఉంటుంది మేడం కలర్ ఇది కడితే.
కాంబినేషన్ కూడా బాగుందిలేండి దీనికి.
ఇది కూడా పైతానీలో మనకి twelve to thirteen inches border వస్తుంది. ఇది మీకు Thirteen inches వస్తుంది.
Twelve to thirteen inches. Actually ఇవి వెయిట్ ఎంత ఉంటాయండి మనకి?
సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది మేడం వెయిట్ అంతే.
అంతే, అంటే వెయిట్లెస్సే.
శారీ అంతకుమించి వెయిట్లెస్ శారీస్ ఇవన్నీ కూడా. పట్టులో మనకి ఇంత లైట్ వెయిట్లో ఇంత రిచ్ శారీస్ అనేది
యాక్చువల్లీ pattu sarees అనేటప్పటికి చాలా వెయిట్ ఉంటాయి అనుకుంటారు, బట్ ఈ సారీస్ వచ్చేటప్పటికి చాలా వెయిట్లెస్లో ఉన్నాయి.
వెయిట్.
అంటే ఈజీ క్యారింగ్, ఎలా అయినా సరే చక్కగా మనం క్యారీ చేయొచ్చు అనమాట.
ఇది కూడా చూడండి కాంబినేషన్.
వావ్, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి వేరే బోర్డర్ కదా, మనం ఇందాక చూసిన బోర్డర్ వేరు.
బోర్డర్ అన్నీ కూడా మీనా వర్క్, బోర్డర్స్ మారిపోతాయి మేడం.
ఎస్,
డిజైన్స్ అనేది మనకి ఏవైనా కూడా మారుతూ ఉంటాయి,
యాక్చువల్లీ మనం ఇందాక చూసిన బోర్డర్కి ఈ బోర్డర్కి కూడా చాలా డిఫరెన్స్ ఉంది.
వేరియేషన్ ఉంటుంది. ఇది చూడండి, ఇదైతే గోల్డ్లో వస్తుంది మీకు,
ఈ కలర్ కూడా చాలా బాగుంది. వావ్, ఇప్పటి వరకు మనం చూసిన కలర్ కాంబినేషన్స్ అన్ని వచ్చినాయి ఏంటంటే సిల్వర్ బోర్డర్స్ వచ్చినాయి.
gold combination, సిల్వర్
ఈ సారీకి వచ్చేటప్పటికి గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది.
గోల్డ్ జరీతో వస్తుంది మీకు
ఎస్,
కాంబినేషన్, హిట్ కాంబినేషన్ ఇదైతే
ఓకే, బోర్డర్ బాగుంది. కొంతమంది సిల్వర్ కాదు మాకు గోల్డే కావాలనుకునే వాళ్ళు కూడా ఈ గోల్డ్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కాంబినేషన్ ఉంటుంది. ఈ కాంబినేషన్ చూడండి
నేను ఎన్ని సారీస్ ఇన్ని కాంబినేషన్స్ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటారు? త్వరగా స్క్రీన్ షాట్ తీసుకుని మీకు నచ్చిన కలర్ని చక్కగా వాట్సాప్లో కాంటాక్ట్ చేసి బై చేయండి. అందుకోసం చెప్పి నేను డీటెయిల్గా కలర్స్ అన్ని చూపిస్తున్నాను మీకు.
మేడం. డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు. అది హౌస్లో కనుక మీరు ఎనీ టైం రావచ్చు.
ఎస్,
మనకి హౌస్ అని షాప్ అంటే ఈ టైమింగ్ అనే ఉంటుంది. ఇది హౌస్ కనుక ఎనీ టైం కాల్ చేసి రావచ్చు.
చక్కగా ఫోన్ చేయండి, మీకు మార్నింగ్ అవర్స్లో అన్నా కూడా చక్కగా అవైలబిలిటీ ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, రేర్ కాంబినేషన్ కదా
రేర్ కాంబినేషన్, కొత్తగా ఉంటుంది మేడం కట్టినా కూడా.
కలర్ కాంబినేషన్.
బోర్డర్ కూడా డిఫరెంట్ బోర్డర్. మీరు బోర్డర్స్ అన్నీ చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ borders.
ఈ ఇంకో విషయం ఏంటంటే ఈ బార్డర్కి వచ్చేటప్పటికి ఈ డబుల్ కలర్ కాంబినేషన్ మిక్స్ చేసి ఇచ్చారు చూసారు. దాంట్లో దాంట్లోకి గ్రీన్ పింక్ కూడా మిక్సింగ్ వచ్చింది.
డార్క్ మెరూన్,
అదండి పింక్ కదా, బార్డర్లో వచ్చింది పింక్ వచ్చింది.
ఇది పింక్ బోర్డర్లో పింక్ బూటీ వస్తుంది.
ఈ ఈ డార్క్ మెరూన్కి సిల్వర్ కలర్ వచ్చేటప్పటికి చాలా బాగుంది పళ్ళు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుందండి.
పళ్ళు చూడండి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇది రెడ్ చూడండి,
అసలు ఆ పెళ్లి కూతుర్లు ఇలాంటి కలర్స్ కట్టుకున్నారంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చాలా చాలా బాగుందండి కలర్, మంచి మస్టర్డ్ కాంబినేషన్లో వచ్చింది మనకి.
మస్టర్డ్, అదైనా గోల్డిష్ మస్టర్డ్ మేడం. ఇది మస్టర్డ్ అంటే డల్ కూడా కాదు, బ్రైట్గా ఉంటుంది. లో షేడ్ కూడా మనకి
ఎస్, బాగుందండి ఈ కలర్కి మంచి మనకి రెడ్లో కూడా చాలా బాగుంది కలర్ వచ్చేటప్పటికి.
రెడ్, ప్యూర్ రెడ్, అది బ్రైట్గా ఉంటుంది. మెరూన్ రెడ్ ఇలాగా బ్లడ్ రెడ్ కూడా కాకుండా రెడ్ అనేది ప్యూర్ రెడ్,
మంచి టమోటా టమోటా రెడ్ అంటాం చూసారా, అలాగంటారు అది colour,
అలా కూడా కాదు madam, pure red, shining కూడా బాగుంటుంది.
pure red colour combination. ఒకసారి నేను పెట్టి చూపిస్తాను ఆగండి కలర్ ఎలా ఉందనేది.
చూపించండి.
అద్భుతంగా ఉంది కలర్.
ఎలా ఉంది చూడండి, బాగుందా? బోర్డర్, ఈ లుక్ చూడండి, <laughs> ఈ బోర్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
మీరు ఈ శారీ కట్టుకుని ఇలానే వెళ్ళిపోవచ్చు పెళ్ళికి.
ఇక్కడ పెద్ద బోర్డర్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది కదా. యాక్చువల్లీ సారీ కట్టుకుంటే మీకు లుక్ ఎలా ఉంటుందో ఇలా చూసి కూడా మీరు తెలుసుకోవచ్చు అన్నమాట.
పెళ్ళికి వెళ్తే రెడ్ అనేది చాలా మంది తక్కువ కడతారు. కాంబినేషన్స్లో రెడ్ కాంబినేషన్ తక్కువ కడతారు.
ఓకే,
మీరు పెళ్ళిళ్ళలో చూస్తే మనం సెపరేట్గా డిఫరెంట్గా కనిపించాలంటే కొత్త కలర్ రెడ్ కలర్స్,
ఇలాంటి కలర్స్ ట్రై చేయొచ్చు అన్నమాట. ఇది బాగుంది. ఈ పింక్ కలర్ కూడా చాలా బాగుందండి, లైట్ పింక్.
బేబీ పింక్
వావ్,
ఇదైతే ఇంకా బాగుంటుంది చూడండి. సూపర్ ఉంది మేడం, పెట్టుకొని చూడండి.
చాలా బాగుందండి. మధ్యలో కూడా డిఫరెంట్గా వచ్చింది కదా.
బోర్డర్ ఇది పైతానీ బోర్డర్లో మీడియం బోర్డర్, పైన కూడా బోర్డర్ సేమ్ బోర్డర్ వస్తుంది, సేమ్ లెంత్ బోర్డర్.
ఎస్, ఇది కూడా పెట్టి చూపిద్దాం ఆగండి ఎలా ఉందనేది. చూడండి బాగుందా?
ఇది కూడా మీకు ఏది పెట్టుకున్నా బాగుంది, చాలా బాగుంది మీకు,
ఎందుకంటే ఇలా పెట్టి చూపించామంటే ఈ బోర్డర్ అనేది మీకు చాలా బాగా తెలుస్తుంది అన్నమాట అండి. మీకు బోర్డర్ డీటెయిల్గా తెలియాలంటే ఇలా చూసుకోవచ్చు మీరు. కిందకు వచ్చేటప్పుడు పెద్ద బోర్డర్ బాగుంది కదా ఈ కలర్ కూడా.
చాలా బాగుంది.
వావ్, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. యాక్చువల్లీ వీళ్ళ దగ్గర ఈ పైతానీ బోర్డర్స్ సారీస్ మాత్రమే కాకుండా మన వెంకటగిరి సారీస్లో పట్టే కాకుండా కాటన్లో కూడా చాలా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయండి. మరి ఇటువంటి ఐటమ్స్ అన్ని మీరు చూడాలి, వీటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు చక్కగా వీళ్ళకి కాల్ చేయండి. ఒకవేళ సిగ్నల్స్ అయినా కాల్లో కలవకపోతే కనుక మీకు వాట్సాప్లో కూడా వీళ్ళకి మీరు మెసేజ్ చేశారంటే చక్కగా మెసేజ్ చూసుకుని మీకు అవైలబిలిటీకి వస్తారండి. మరి వీళ్ళ house address Vijayalakshmi sarees, R T C cross roads, Gandhinagar, Hyderabad. వీళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్ని ఆల్రెడీ మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మీరు వాళ్ళకి కాల్ చేసి ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో కూడా వీళ్ళకి సంబంధించిన డీటెయిల్ అంతా కూడా నేను మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్. వీళ్ళు వీవర్స్ కాబట్టి వీళ్ళ దగ్గర కాటన్ సారీస్ దగ్గర నుంచి pattu sarees వరకు, చిన్నపిల్లలు కట్టుకునే సారీస్ దగ్గర నుంచి పెద్దవాళ్ళు కట్టుకునే సారీస్ వరకు all type of sarees, all varieties, number of colours లో మీకు కలెక్షన్స్ దొరుకుతాయండి. మిస్ చేయకండి ఛాన్స్, టక్కన కాల్ చేయండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Mee Gayathri. Thank you.